నమో నారాయణాయ నమః. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడిని పిలువబడుతున్న కలియుగ వైకుంఠ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి, ఆయన యొక్క దివ్యమంగళ రూపం దర్శించడానికి లక్షలాది మంది ప్రతిరోజు వస్తూనే ఉంటారు. నిరంతరం అలా కొనసాగుతూనే ఉంది. ప్రపంచంలోనే అతి పెద్ద ధార్మిక సంస్థ స్వయంభూ అయి వెలిసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి. స్వామి మీ యొక్క ఆనంద నిలయంలో ఆయన్ని వెళ్ళి దర్శనం చేసుకుంటే ఆ రూపం ధారణ శక్తిని అనంతంగా ఇస్తుంది. ఆ ధారణలోనే మనం ఆయనని ధరించినటువంటి ఆ దివ్యమైనటువంటి నామం, ఈ నామం మూడు నామాలు, ఇటువైపు సూర్యనాడి, అటువైపు చంద్రనాడి, మధ్యలో సుషుమ్న నాడి. ఇది మహాశక్తి స్వరూపమైనటువంటి స్వరూపం. కనుక ఆ ధారణ స్థితికి ఎవరైనా చేరగలిగితే వారికి అనేక దివ్యశక్తులు రావడంతో పాటు వారు ఆయన వారికి కావలసినటువంటి అన్ని సహాయ సహాయ సహకారాలు భగవంతుడు అందిస్తాడు అనేది అందరి జీవితం, అనేక మంది జీవితంలో జరిగినటువంటి సత్యం. హథీరాం బాబాజీ ఆయనతో పాచికలాడినాడని స్వయంగా మనకు ఆయన్ని బాలాజీ అని పిలుస్తారు. ఈ విధంగా తరిగొండ వెంగమాంబ చిన్న వయసు నుంచే పరమ పరమాత్మ శ్రీ వెంకటేశ్వర స్వామి మనసులో నిలుపుకొని, హృదయంలో నిలుపుకొని అలాగే ఉండి తరించి ఆమె అలాగే ఆయన మీద అనేక కృతులను రాసి ఆమె విని విని వినిపిస్తూ జీవించింది. స్త్రీలు ఎందరో ఉన్నారమ్మా అనంతమైనటువంటి ధారణ శక్తి కలిగిన వారు. ఉదాహరణకు మనం చెప్పుకోవాలంటే గాంధారి, ధృతరాష్ట్రుడి భార్య గాంధారి దుర్యోధనుడి యొక్క తల్లి. ఆమె కొడుకుని బా బాగా శక్తివంతుడిని తయారు చేయాలి, ఉక్కులాగా చంప ఎవరు ఆమెకు దివ్య దృష్టి ఉంది కనుక తన కొడుకు ఎప్పుడైనా మరణం భీముని చేతిలోనే ఉంటుందని తెలుసు కనుకని కొడుకుని వాటిని బట్టలు లేకుండా రమ్మని చెప్తుంది. ఆమె మహాపతివ్రత అని చెప్పుకోవడానికి కొన్ని కారణాలు ఏమంటే, తన భర్త గుడ్డివాడు కనుక ఆమె కూడా కళ్ళ గంతలు కట్టుకునే ఉంటుంది. ఎందుకంటే భర్త చూడలేని ఈ ప్రపంచాన్ని తానెందుకు చూడటము అని. ఎటు భర్త ఎటువంటి వాడైనా ఎలాంటి దుర్మార్గ స్థితిలో ఉన్నా మార్చుకోవాలి, భార్య మార్చుకోవడం భార్య ధర్మం. అంతేకాని అతన్ని విడిచిపెట్టి పారిపోవడం అనేది ఆనాటి స్త్రీలకు తెలియదు. అటువంటి ధర్మాన్ని ఆచరించింది కనుక శ్రీకృష్ణ పరమాత్మ అడ్డుకొని చిన్న మొలకు ఒక దా దారం కట్టుకొని గుడ్డ కట్టుకొని పొమ్మనడంతో ఇప్పుడు నువ్వు ఉక్కు మనిషి చేయాలనుకున్నాను, నేను నువ్వు బట్టలు లేకుండా రమ్మంటే కింద వస్త్రం కొట్టుకొచ్చావు కనుక నేనేం చేయలేను ఆయన పంపించేస్తుంది. తర్వాత మహాభారత యుద్ధం జరుగుతుంది. మహాభారత యుద్ధంలో కౌరవులందరూ నశిస్తారు. కౌరవుల తరపున అధర్మానికి దిగినటువంటి భీష్ముడు, ద్రోణుడు వీరందరూ కూడా నశిస్తారు. తర్వాత ఆమె కృష్ణుడి దగ్గరికి వచ్చినప్పుడు అత్త అని పలకరిస్తాడు. నా నీవు దగ్గరుండి ధర్మం తెలిసిన వాడు, సత్యం తెలిసినవాడు, నా బిడ్డని నువ్వు మార్చాలనుకుంటే మార్చి ఉండవచ్చు, కానీ నీవు దుష్టులుగా మా మారేటువంటి వాళ్ళని మంచివారుగా మార్చలేకపోవడం పోయి వాళ్ళ చావు కారణమైనవు. నాకు తీరని మనోవేదన కల్పించావు. నా యొక్క కడుపు తీపి ఈ యొక్క వేదన, తల్లి వేదన, నీవు కూడా అదేవిధంగా నీ యొక్క యాదవ వంశం నాశనమైపోతుంది అని శపిస్తుంది. అలా శపించడం వలననే యాదవులు అందరూ కూడా ఆడవేషం వేసి ఒక మహా మహామునిని ప్రశ్నించడంతో ఏం బిడ్డ పుడతాడని, అతను ముసలం పుడుతుందంటే ముసలం అంటే ఏమి, ఆ వంశానికి నాశనమయ్యేటటువంటి రూపం అన్నమాట. ముని శాపంగా అందరూ ద్వాపరయుగంలో ఆ యొక్క ముసలాన్ని నూరి ఆ సముద్ర తీరంలో కలిపేయడంతో దర్భలు పుట్టుకొచ్చి వాటితోనే బాగా మద్యం సేవించి ఒకరినొకరు కొట్టుకొని చనిపోవడం జరిగింది. శ్రీకృష్ణ పరమాత్మ కూడా దేహాన్ని చాలించి వెళ్ళిపోయాడు. తల్లులు ఎంతో మంది ఉన్నారు. తీసుకోండి, అరుంధతి వశిష్ఠుని భార్య. ఆమె దివ్య మహిమలు కలిగింది. వశిష్ఠ మహర్షి యొక్క భార్య అయినటువంటి వలన ఆమె అనేక క్రమములలో భర్తకు తోడుగా నిలిచి ఆ భర్తను దేవతల గురువుగా మార్చేటట్లు ఆమె వశిష్ఠుడిని పురుషులకల్లా ఉత్తమ ఋషిగా మొదటి స్థానంలో వశిష్ఠుడు నిలబెట్టారు. ఈ యొక్క పాతివ్రత్యానికి మూర్తులు కూడా ఆనందించి యుగంలో సూర్యవంశపు రాజులు అంటే శ్రీరాముడు జన్మించినటువంటి రఘువు, దిలీప్ చక్రవర్తి వీళ్ళందరూ జన్మించినటువంటి ఆ యొక్క రాజ్యంలో రాజగురువుగా ఉన్నాడు. అరుంధతి మనం ఇప్పుడు నిత్యం నూతన దంపతులు అయిన వెంటనే అరుంధతి నక్షత్రం ఎందుకు చూస్తారు? అలాంటి పాతివ్రత్యం కలిగి ఉండాలని. అదేవిధంగా మగవాడు కూడా సతీవ్రతం కలిగి ఉండాలని. సతీవ్రతం మగవాడు ఉండాలి, పాతివ్రత్యం పతివ్రత మహిమ స్త్రీలకు ఉండాలి. దేవతల గురువు బృహస్పతి కూడా అమితమైనటువంటి అత్యంత ధారణ స్థితిలో ఉండడం వల్ల ఆయనకు దేవతల గురువు అయ్యాడు. మహా పతివ్రత శిరోమణి చెప్పుకోవాలంటే మనం సావిత్రి. సావిత్రి గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. సత్యవంతుడు అనే ఒక భర్తకు పదహారేళ్ల వయస్సు వరకే ఆయుష్ అని తెలిసి కూడా అతని వివాహం ఆడింది. వివాహం ఆడిన తర్వాత భర్తతో కాపురం చేస్తూ ఉండింది. తరువాత మరణమాసన్నమైనప్పుడు యమధర్మరాజు స్వయంగా పాశం పట్టుకుని వస్తే అతన్ని మాటలతో అనుసరిస్తూ అతన్ని అనేక విధాలుగా మైమరిపింపచేసి అనేక కష్టనష్టాలు ఓర్చుకొని చివరకు ఆమె యొక్క మాటల గారడితో పుత్ర సంతానం అడిగినప్పుడు యముడు ఏం చేస్తాడు? ఇచ్చాను పో అంటాడు. అప్పుడు చెప్తుంది, భూలోకంలో మానవులకు భర్త లేకుండా పుత్ర సంతానం ఎలా కలుగుతుంది? దేవతలకైతే ఎలాంటి ఇలాంటి యొక్క నియమనిష్టలు ఉండవేమో, కానీ భూలోకంలో మాత్రం భర్త లేకుండా బిడ్డలు ఎలా పుడతారు? ఇప్పుడు నాకు బిడ్డలు పుట్టమని నువ్వు ఆశీర్వదించావు కనుక నా భర్త నాకు కావాలి కదా అంటుంది. ఇంకా యమధర్మరాజుకి అర్థమైపోయింది కనుక సత్యవంతుడిని మరలా అతని ప్రాణ పునర్జీవితం చేసి ఆమెను పంపించేస్తారు, దీర్ఘాయుషులుగా ఆశీర్వదించి. ఇలాంటి వారు ఎందరో స్త్రీలు ఉన్నారు. ఇందరి స్త్రీలు మన భారతదేశంలో ఇప్పటికి కూడా ఉన్నారు. కనుక స్త్రీలు వారి యొక్క ప్రవర్తనలు మగవారి యొక్క జీవన మీద ఆధారపడి ఉంటుంది. మగవారి ప్రవర్తన యొక్క ఆధారంతో స్త్రీల జీవితం అంటే భార్యల జీవితం కూడా ముడిపడి ఉంటుంది. అందరూ కూడా సమానమైనటువంటి వ్రతాన్ని ఆచరించాలి. పతి వ్రతం అంటే ఏమి? పతిని ధర్మ ధర్మబద్ధంగా తనకిచ్చినటువంటి పురుషుణ్ణి వ్రతంగా ఉండడం అంటే వ్రతాలు ఎన్నో వ్రతాలు చేస్తారు, కానీ భర్తతో చేసేది మాత్రం నిత్య వ్రతం. నిత్య వ్రతం అంటే ఏమి? నిత్యం మనసులో నింపుకోవడమే. కనుక ఇటువంటి పుణ్య స్త్రీలు ఎంతోమంది ఉన్నారు. అదేవిధంగా భర్త కూడా సతీ వ్రతం అంటే సతిని మనసులో నింపుకొని ఆయన కూడా సతీ వ్రతం ఒక వ్రతంగా భావించాలి అని చెప్పి సత్యనిష్ఠుడు ఆరో చర్చ చాలించాడు. ఓం తత్సత్.